హలో అండి, అందరికీ నమస్తే. ఓవరాల్గా ఒక వారం 10 రోజుల నుంచి రాష్ట్ర రాజకీయం మొత్తాన్ని కుదిపేస్తున్న అంశం టీటీడీ కల్తీ నెయ్యి కేసు. ఇందులో ఎవరి వెర్షన్స్ వాళ్ళకు ఉన్నాయి, ఎవరి కోణాలు వాళ్ళకు ఉన్నాయి, ఎవరి వాదన వాళ్ళకు ఉంది, ఎవరు చెప్పాల్సింది వాళ్ళు చెప్తున్నారు, ఎవరి మీడియా వాళ్ళకు ఉంది. సరే, సామాన్యుడు ఏమనుకుంటున్నాడు? ఈ మొత్తం స్కామ్లో అసలు దొంగ ఎవరు, చట్ట ప్రకారం దొంగ ఎవరు, నైతికంగా దొంగ ఎవరు, రాజకీయంగా దొంగ ఎవరు, ప్రజలు ఎవరిని తిట్టుకుంటున్నారు, ఏమనుకుంటున్నారు అనేది మనం ప్రజల కోణంలోంచి, ఒక తటస్థ సామాన్యుడి కోణంలోంచి ఈ వీడియోలో మాట్లాడదాం. అసలు దొంగ ఎవరు అనేది ఈ వీడియోలో మనం నిర్ధారిద్దాం. అలా నిర్ధారించాలంటే ఈ విషయం ఎప్పుడు బయటకు వచ్చింది అనే దగ్గర నుంచి మనం మొదలు పెట్టాలి. అంటే 2024 సెప్టెంబర్ 18వ తేదీన ఎన్డీఏ శాసనసభ్యుల మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన అంశం దగ్గర నుంచి తాజాగా ఈ రోజు వరకు జరిగిన అంశాలన్నీ కూడా మనం ఈ వీడియోలో పాయింట్ టు పాయింట్ ఒకసారి మాట్లాడదాం. ఇలా మీకు ఇదిగోండి, first September 2024 Andhra Pradesh chief minister Chandrababu Naidu made allegations that Tirumala Tirupati Devasthanams had used adulterated ghee containing animal fat including beef tallow and lard in the preparation of the famous Tirupati laddus during previous YSR Congress party regime. అంటే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు టీటీడీ లడ్డూల తయారీలో కల్తీ నెయ్యిని వాడారు. అందులో ఆ నెయ్యి కల్తీ జరగడం కూడా యానిమల్ ఫ్యాట్ అంటే ఏంటిది, ఆవు కొవ్వు పంది కొవ్వు లాంటిది కలిసింది అని ఆరోపణలు సాక్షాత్తు సీఎం స్థాయిలో చంద్రబాబు నాయుడు గారే ఎన్డీఏ ఎమ్మెల్యేల మీటింగ్లో చెప్పారు. Speaking at a National Democratic Alliance NDA Legislative Party meeting on September 18, 2024, Naidu claimed that the previous YSRCP government did not even spare the Lord Venkateswara temple using inferior ingredients and animal fats instead of pure ghee అని చెప్పి ఆయన ఆరోపణ చేశారు. ఇక్కడ మొదలైంది రాజకీయం మొత్తం, ఇక్కడ మొదలైంది గొడవ అంతా. సో దాంతో అప్పట్లోనే నేషనల్ మీడియా మొత్తం టీటీడీ నెయ్యి యానిమల్ ఫ్యాట్ కలవడం అంటే మామూలు విషయం కాదు కదా. దాంతో రాష్ట్రం, దేశం మొత్తం అన్ని మీడియాలు దీని మీదే పడ్డాయి. సో దానికి తగ్గట్టు ఒక ఆధారాలు కూడా కొన్ని రిలీజ్ చేశారు వీళ్ళు. ఇదిగోండి, మీరు గూగుల్లో కూడా కొట్టొచ్చు, ఎన్డీడీబీ రిపోర్ట్ అని అదని ఇదని వీళ్ళు రిలీజ్ చేశారు. ఇదిగోండి, వాళ్ళు అప్పట్లో ప్రభుత్వం రిలీజ్ చేసిన డాక్యుమెంట్ ఎన్డీడీబీ రిపోర్ట్ ఇది. ఎప్పుడు చెక్ చేయించారు, ఆ రిపోర్ట్ ఏమొచ్చింది, దానిలో యానిమల్ ఫ్యాట్ కలిసింది, ఇదిగో బీఫ్ టాలో కలిసింది అని చెప్పడానికి ఉన్న ఆధారాలు ఏమిటి అనేది ఎన్డీడీబీ రిపోర్ట్ని రిలీజ్ చేశారు. దాంతో దేశం మొత్తం ఒక్కసారిగా దద్దరిల్లిపోయింది. స్వామివారి భక్తులందరూ కూడా హిందువుల మనోభావాలన్నీ దెబ్బతిన్నాయి. ఒక పెద్ద రాజకీయ సంచలనంగా మారింది. సో దీనిలో వాస్తవాలేంటో నిర్ధారించాలి అని చెప్పి ప్రభుత్వం విచారణకు సిద్ధమైంది. ఈ క్రమంలోనే ఈ విషయం సుప్రీంకోర్టు వరకు వెళ్ళడం, సుప్రీంకోర్టు ఆదేశాలతో సిట్ ఒకటి ఏర్పాటైంది. సిబిఐ నేతృత్వంలో ఒక సిట్ దర్యాప్తు చేసింది. దాదాపుగా ఏడాది కాలం పాటు దర్యాప్తు చేసిన సిట్ ఏమి నిర్ధారించిందంటే, ఏం రిపోర్ట్ ఇచ్చిందంటే, Tirupati laddu ghee scam exposed. The CBI led SIT has uncovered that a Uttarakhand based Bhole Baba dairy and its proxies supplied 68 lakh kg of fake ghee worth 250 crore to the Tirumala Tirupati Devasthanams between 2019 to 2024 using chemicals and forged records without procuring a single drop of real milk or butter. ఈ బోలే బాబా డైరీ అనేవాళ్ళు 68 లక్షల కిలోల నెయ్యి టీటీడీకి సప్లై చేశారు. కానీ వాళ్ళు ఒక్క చుక్క కూడా పాలు కానీ లేదా బటర్ వెన్న కానీ కొనుగోలు చేయలేదు. ఇవేమీ కొనకుండా వాళ్ళు అన్ని లక్షల కేజీలు ఎలా నెయ్యి తయారు చేశారు? సో ఇదంతా కూడా ఫేకు. వాళ్ళు పామ్ ఆయిల్ తయారు చేసి దానిలో సుగంధ ద్రవ్యాలు కలిపి టీటీడీకి ఇచ్చేశారు అని మొత్తం ఈ స్కామ్ని ఎక్స్పోజ్ చేస్తూ 250 కోట్ల స్కాము, దీనిలో 36 మంది నిందితులు, దీనిలో ఈ డైరీ ప్రతినిధులు కొంతమంది, టీటీడీ ఉద్యోగులు కొంతమంది, అది ఇది ఓవరాల్గా ఈ స్కామ్ని చెప్పారు. సో అంతిమంగా దీని బాధ్యులు టీటీడీ ఈవో, అప్పుడు ఈవోగా పనిచేసిన వ్యక్తి అండ్ చైర్మన్గా పనిచేసిన వ్యక్తి బాధ్యులు. కానీ సిబిఐ ఛార్జ్షీట్లో అది లేదు. అది లేకపోవడం వల్ల గొడవ. సరే, ఇప్పుడు ఏం జరుగుతోంది? సీఎం గారు ఆరోపణ చేశారు, ఎన్డీడీబీ రిపోర్ట్ చూపించారు, సిట్ ఇన్వెస్టిగేషన్ జరిగింది, సిట్ ఫైనల్ ఛార్జ్షీట్ వేసింది. ఇక్కడ ఎవరి వర్షన్ వాళ్ళకు ఉంది. గొడవ ఎక్కడ మొదలైందంటే, సీఎం గారు చెప్పిందేమో యానిమల్ ఫ్యాట్ ఉంది, యానిమల్ ఫ్యాట్ కలిసింది అని. సిట్ వేసిన దానిలోనేమో CBI finds synthetic ghee, no beef tallow in Tirupati laddu. అంటే సీఎం గారు చెప్పిన దానికి భిన్నంగా వచ్చింది. No lard, fish oil but synthetic adulterants in TTD laddu ghee. SIT final charge sheet debunk CM Naidu's claims. National మీడియాలో కూడా మొత్తం దద్దరిల్లిపోయింది. ఇక్కడ ఈ ఎన్డీడీబీ రిపోర్ట్ని సిట్ కూడా తన ఛార్జ్ షీట్లో ప్రస్తావిస్తూ, ఇదిగో గతంలో ఇలా ఎన్డీడీబీ ఒక రిపోర్ట్ ఇచ్చింది అన్నది. సరే, ఇప్పుడు వరకు జరిగిందంతా చెప్పాను. ఇప్పుడు చట్ట ప్రకారం చూసుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దోషే, దొంగే చట్ట ప్రకారం. సిబిఐ సిట్ అదే తేల్చింది ఆ ఛార్జ్ షీట్లో. 235 కోట్ల స్కామ్ జరిగింది, 36 మంది నిందితులు ఉన్నారు. వాళ్ళు అసలు నెయ్యి, వాళ్ళు ఇచ్చింది నెయ్యి కాదు, పామాయిల్లో కర్నల్ ఆయిల్లో ఈ సుగంధ ద్రవ్యాలు, కొన్ని కెమికల్స్ కలిపారు. ఆ కెమికల్స్ కూడా ఇక్కడ లభ్యమయ్యేవి కాదు, కొరియా నుంచి ఇంపోర్ట్ చేసుకున్నారు. అది పామాయిల్లో కలిపిన వెంటనే అది నెయ్యి వాసన ఫ్లేవర్ వచ్చేస్తుంది, దాన్నే తిరుపతి లడ్డూలు తయారు చేయడానికి అమ్మారు. ఇది మొత్తం పెద్ద వ్యవహారం అని చెప్పి వాళ్ళు సిట్ తేల్చింది కదా. అంటే ఇక్కడ చట్ట ప్రకారం వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు తిరుమలకు కల్తీ నెయ్యి సరఫరా అవ్వడం వాస్తవం, 235 కోట్ల స్కామ్ జరగడం వాస్తవం. సో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఈ అవినీతి, ఈ కుంభకోణం అండ్ కల్తీ జరిగిన మాట 100కి 100% నిజం. అయితే ఆ నిజాన్ని చంద్రబాబు నాయుడు గారు చేసిన ఒక అసత్య ఆరోపణ కప్పిపుచ్చింది. యానిమల్ ఫ్యాట్ అనే ఒక పదం ఉంది చూసారా, ఆయన చేసిన ఆరోపణ ఉంది చూసారా, అది కప్పిపుచ్చింది. అందుకే ఇప్పుడు రాజకీయ వ్యవహారం ఇంత రాజకీయ మలుపులు తిరుగుతోంది. ఓవరాల్గా మనం ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో జరిగింది తప్పే, నెయ్యి కల్తీ జరిగిన మాట వాస్తవమే, వందల కోట్ల కుంభకోణం జరిగిన మాట వాస్తవమే, బోలే బాబా అనే డైరీకే నెయ్యి కాంట్రాక్ట్ దక్కేలాగా వాళ్ళకి అనుకూలంగా టెండర్ నిబంధనలు మార్చిన మాట వాస్తవమే. దానికోసం TTD EO and TTD chairman వీళ్ళందరూ కూడా ఆ వాళ్ళ స్థాయిలో తప్పు చేసిన మాట వాస్తవమే. కానీ ఈ సిబిఐ ఇన్వెస్టిగేషన్లో ఆ పెద్ద తలకాయల పేర్లు లేకుండా చిన్న చిన్న వాళ్ళని అలా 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 కవర్ చేసుకుంటూ వెళ్ళిపోయారు. చంద్రబాబు నాయుడు గారు చెప్పిన ఒకే మాటకు తగిన ఆధారాలు లేవు కాబట్టి ఏదైతే చంద్రబాబు గారు స్టార్టింగ్లో చెప్పారో ఈ యానిమల్ ఫ్యాట్ అనే దానికి ఆధారాలు లేవు కాబట్టి ఇక్కడ కూటమిది తప్పు అవుతుంది. చట్ట ప్రకారం వైసీపీ తప్పు, రాజకీయంగా నైతికంగా చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు ఆ స్థాయిలో ఉన్నప్పుడు ఆ ఆరోపణ చేసి ఉండాల్సింది కాదు. యానిమల్ ఫ్యాట్ అనే అంశాన్ని చెప్పకుండా ఉండాల్సింది. యానిమల్ ఫ్యాట్ ఉన్నట్టు సిబిఐ నిర్ధారించలేదు కాబట్టి, ఒక సీఎం స్థాయిలో ఆయన అలా అసత్య ఆరోపణ చేశారు కాబట్టి దీనిలో కూటమి ప్రభుత్వం కూడా తలదించుకోవాల్సిన పరిస్థితి, తప్పుకు దొరికిన పరిస్థితి. సో తప్పు చేసింది, తప్పుడు ఆరోపణ చేసింది, అసత్య ఆరోపణ చేసింది కూటమి ప్రభుత్వం అండ్ ఆ ప్రభుత్వ పెద్ద సీఎం గారు. కానీ దొంగ చేసింది, దొంగతనం చేసింది అండ్ అవినీతి చేసింది, కల్తీ నెయ్యి సరఫరా చేసింది వైసీపీ వాళ్ళు. ఆ కుంభకోణాన్ని, ఆ అవినీతిని, ఆ అపచారాన్ని ఎక్కువ చేసి చూపించి యానిమల్ ఫ్యాట్ అనే ఒక పెద్ద దుమారం రేపింది సీఎం గారు. సో ఇందులో చట్ట ప్రకారం చూస్తే వైసీపీ వాళ్ళ తప్పు, రాజకీయంగా నైతికంగా చూస్తే టీడీపీ చంద్రబాబు గారి తప్పు అనమాట. కానీ చట్ట ప్రకారం దోషులు తప్పించుకోకూడదు కదా. సో మేము కల్తీయే చేసాము కానీ యానిమల్ ఫ్యాట్ కలపలేదు అని జగన్మోహన్ రెడ్డి గారు ఎలా సమర్థించుకుంటున్నారు? మేము కల్తీ చేసాము, 235 కోట్లు తిన్నాము, కానీ యానిమల్ ఫ్యాట్ కలపలేదు అని జగన్మోహన్ రెడ్డి గారు సమర్థించుకుంటున్నారా?
యానిమల్ ఫ్యాట్ కలవలేదు అనే అంశాన్నే మాట్లాడుతున్నారు తప్ప, మరి 230 కోట్లు తిన్నారుగా, సిట్ అదే చెప్పిందిగా, కల్తీ నెయ్యి సరఫరా చేశారుగా, సిట్ అదే చెప్పిందిగా, దాన్ని ఒప్పుకోవాలిగా. వైవి సుబ్బారెడ్డి గారు ఒప్పుకున్నారు కదా, అవును జరిగింది అని. సో చట్ట ప్రకారం వైసీపీ దోషి, నైతికంగా రాజకీయంగా చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు దీనిలో తప్పు చేసినట్టే లెక్క. సో ఇద్దరిది ఎవరి కోణంలో వాళ్ళకు ఉందన్నమాట. ఓవరాల్గా బీజేపీ ఒక గేమ్ ప్లే చేసింది. అది ఏంటి అనేది నేను నిన్న చేశాను. నిన్న కూటమి ఫెయిల్ అని ఒక వీడియో చేశాను, వీలైతే చూడండి. Thank you.